Hi friends, Siri garden అనేది అల్లీపురం రూట్లో వస్తుందండి. ఇది కోడూరు బీచ్ రోడ్లో వస్తుంది. సిరి గార్డెన్కి పక్కనే ఉన్న ఒక సాయి బృందావనం లేఅవుట్లో రెండు ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ అనేది అమ్మకానికి వచ్చాయండి. మీరు చూస్తున్నది అదే లేఅవుట్. ఇందులో plot number twenty seven and twenty eight రెండు ప్లాట్లు అమ్మకానికి వచ్చాయండి. ఈ ప్లాట్ యొక్క డైమెన్షన్స్ వచ్చేసి ముప్పైకి యాభై ఐదు అండి. And thirty three facing road అండి. అండ్ సిరి గార్డెన్ సరౌండింగ్ ప్లేసెస్లో అంతా కూడా చాలా బాగా డెవలప్మెంట్స్ అయినాయండి. నంబర్ ఆఫ్ హౌజెస్ మీరు లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి మీరు మ్యాప్లో చూసుకున్నా కూడా మీకు అర్థమైపోతుంది. ఇప్పటి వరకు మీకు కమ్యూనిటీస్ అనేది బాగా పెరిగిపోయినాయండి. కొత్త కొత్త సొసైటీస్ వచ్చాయి. అండ్ ఇది రైల్వే స్టేషన్ నుంచి కేవలం సిక్స్ కిలోమీటర్స్ రేడియస్లోనే ఉంటుందండి. మీరు చూస్తున్న లేఅవుట్ అదే అండి. ట్వంటీ టూ పాయింట్ ఫైవ్ అంకనాస్ వస్తుందండి మొత్తం అంతా కూడా. ప్రైస్ అయితే లక్ష పదివేలు చెప్తున్నారు. That very negotiable ఉంటుంది. సరౌండింగ్ ప్లేసెస్లో అయితే మీకు లక్షన్నర నుంచి లక్ష ఎనభై దాకా రేట్లు ఉన్నాయండి. ఈవెన్ కొత్తగా వేసిన సిరి గార్డెన్ బ్యాక్ సైడ్లో శ్రీకరంలో కూడా లక్ష ఇరవై వేలు చెప్తా ఉన్నారు. ఈ ప్లాట్ గురించి మరిన్ని వివరాల గురించి అయితే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేసి తెలుసుకోగలరు. Thank you అండి. మరిన్ని వీడియోస్ గురించి please do like, share and subscribe.